గ్రామస్థాయి లీడర్ నుంచి హోదా పెరుగుతున్న కొద్దీ ఉపయోగించే వాహనం మారుతుంది. హోదాకు తగ్గట్టు మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఓ కేంద్ర మంత్రి సైకిల్పై తిరుగుతున్నారు అంటే నమ్మగలమా? లోకల్ లీడరే పెద్ద కోట కట్టుకుంటున్న ఈ రోజుల్లో కనీసం పైకప్పు కూడా సరిగ్గా లేని ఇంట్లో నివసిస్తున్నారని ఊహించగలమా? సాధారణంగా ప్రజాప్రతినిధులు అంటే ఎంత వైభోగం, మరెంత వైభవం. వాహన శ్రేణి, జెడ్ ప్లస్ సెక్యూరిటీ, చిటికేసి పిలిస్తే ముందుకొచ్చే వ్యక్తిగత సహాయకులు, ఇంటి నిండా పనివాళ్లు. కాని ఈయన వద్ద అవేవీ కనిపించవు. ఉన్న ఒక్కగానొక్క సైకిల్ ఈయనకు ఐరావతం. ఆయన చుట్టూ ఉండే పిల్లలు ఈయనకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ కంటే ఎక్కువ. వెదురు కర్రలతో నిర్మించుకున్న ఇల్లే ఇంద్రభవనం. అందులో ఉండే ఒక్కగానొక్క లాంతర్ ఎల్ఈడీ లైట్కి ఏమాత్రం తీసిపోదు. చేతి పంపు వద్ద స్నానం, సంధ్యావందనం, ఎవరు ఏం పెడితే అది తినడం. ఇది కేంద్ర మంత్రి ప్రతాప్ చంద్ర సారంగి లైఫ్ స్టైల్. పంతొమ్మిది వందల యాభై ఐదులో నీలగిరి ప్రాంతంలోని గోపీనాథపురంలో ఓ నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు ప్రతాప్ చంద్ర సారంగి. ఉత్కళ యూనివర్సిటీ పరిధిలో బాలాసోర్లోనే డిగ్రీ వరకు చదివారు. మంచి వక్త, ఆధ్యాత్మిక జీవితంపై ఆసక్తి. డిగ్రీ పూర్తవగానే రామకృష్ణ మఠంలో సన్యాసిగా మారి ప్రజాసేవకు అంకితం కావాలని నిర్ణయించుకున్నారు. బేలూరు మఠంలో చేరారు. అయితే విధవరాలైన తల్లి ఉందని అక్కడి గురువులకు తెలియడంతో సారంగిని మందలించి ఇంటికి పంపించారు మఠం సభ్యులు. అప్పట్నుంచి ఊరూరు తిరుగుతూ జనాలకు కావలసిన పనులు చేసిపెట్టేవారు. గణశిక్షా మందిర్ యోజన కింద గిరిజన గ్రామాల్లో సమరకర కేంద్రాల పేరిట బడులు ప్రారంభించేందుకు ఎక్కువగా కృషి చేశారు. ఈయన్ను గుర్తించిన బీజేపీ రెండు వేల నాలుగులో నీలగిరి టికెట్ ఇచ్చింది. గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో మళ్లీ గెలిచారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా తన లైఫ్ స్టైల్లో మార్పు లేదు. రెండు వేల పద్నాలుగులో ఎంపీ సీటుకి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ తరపున గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు. బాలాసోర్కు చెందిన సారంగిని అందరూ ఒడిశా మోదీ అని పిలుస్తూ ఉంటారు. నిరాడంబరత, అత్యంత సాధారణ జీవన శైలితో ప్రధాని నరేంద్ర మోదీని మెప్పించిన సారంగి సూక్ష్మ, మధ్య పరిశ్రమల శాఖతో పాటు పాడి పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా అవకాశం దక్కించుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీకి సారంగి అంటే ప్రత్యేక అభిమానం. ఒడిశాకి ఎప్పుడొచ్చినా ఆయనని కలవకుండా వెళ్లరు. సారంగి బ్రహ్మచారి. ఈయన తల్లి అనారోగ్యం కారణంగా గతేడాది మరణించారు. ప్రభుత్వం ఇచ్చే వేతనం, ఇతర అభివృద్ధి నిధులన్నీ గిరిజన ప్రాంతాల్లోని మారుమూల పల్లెల రోడ్ల నిర్మాణానికి, నిరుపేదల పిల్లల చదువులకు వినియోగిస్తారు. కొంత భాగం స్వచ్ఛంద సంస్థలకు కేటాయిస్తారు. ఆయన నివసించే ప్రదేశంలో ఎవరేది పెట్టినా తింటారు. ఇంటి ముందున్న నవారు మంచంలోనే నిద్రపోతారు. ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు హోటళ్లలో బస చేయటం వంటి అలవాట్లు లేవు. చెట్టు కిందే నిద్రపోతారు.
ఎప్పుడు చూసినా తెల్లటి దుస్తులు, భుజానికి ఓ సంచి, కాళ్లకు తోలు చెప్పులు, గుబురు గడ్డంతో కనిపిస్తారు. సైకిల్పై తిరుగుతూ ప్రజలతో మమేకం కావడం, పిల్లలతో ఆడుకోవడం ఈయన వ్యాపకం. సాధారణంగా ఎన్నికల్లో పోటీ చేయాలంటే చేతిలో ఎంతో కొంత డబ్బుండాలి. ఇక ఎంపీగా పోటీ చేయాలన్నది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అధికారికంగా కాకపోయినా అనధికారికంగానైనా కోట్లు ఖర్చు పెట్టాలి. కార్యకర్తలకు సౌకర్యాలు, ప్రచార వాహనాలు, ఇలా ఎన్నో ఖర్చులు ఉండనే ఉంటాయి. కానీ ఈయన వీటి జోలికి పోలేదు. తాను నమ్మిన జనాన్ని నిజాయితీగా ఓట్లేయమని అడిగారు. ప్రచారానికి సౌకర్యాలున్న వాహనాలు ఉపయోగించుకోలేదు. తక్కువ దూరమైతే సైకిల్పై, ఎక్కువ దూరమైతే ఆటోలో వెళ్లి ప్రచారం చేశారు. ఈ నిరాడంబరతకే బాలాసోర్ ప్రజలు పడిపోయారు. వెనుతిరిగి చూసుకోకుండా ఓట్లు గుద్ది పడేశారు. అయితే ఇక్కడే పొరబడ్డారంతా. ఇప్పటివరకు మహోన్నతుడు అని చెప్పిన కేంద్ర మంత్రి ప్రతాప్ చంద్ర సారంగిలో నాణానికి మరోవైపు సన్యాసి దుస్తులు, గుబురు గడ్డం, భుజానికి సంచి, చేతిలో సైకిల్. ఇదంతా చూసి కేంద్ర మంత్రి ఏంటి ఇలా ఉండడమేంటి? పైగా గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి కేంద్ర మంత్రి అయ్యాక కూడా ఇలాగే ఉన్నారు అంటే ఊహించగలమా? వాహ్వాహ్, ఏం గొప్పతనం, ఎంత నిరాడంబరత! మంత్రులు ఈయన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి అంటూ ప్రతాప్ చంద్ర సారంగిని ఆకాశానికి ఎత్తేశారు. సింగిల్ లైన్లో చెప్పాలంటే ఇలాంటి నాయకుడు న భూతో న భవిష్యత్ అన్నారు. కానీ ఇక్కడే పొరబడ్డారు. ఎందుకంటే చూస్తున్నదంతా వాస్తవమే. నిరాడంబరుడు అన్నది కూడా నిజమే. ఆయన చేస్తున్న సేవ వాస్తవమే. కానీ నాణానికి మరోవైపులా నాయకుడి వెనుకున్న ఉన్మాదిని ఎవ్వరూ గుర్తించటం లేదు. కాదు కాదు, పెద్దగా పట్టించుకోవటం లేదు. అది కాషాయ వస్త్రానికున్న మహిమ. అన్నం పుణ్యం ఎరుగని ఇద్దరు చిన్నారులను, వారి తండ్రిని సజీవ దహనం చేసిన కేసు సహా పలు క్రిమినల్ కేసులలో సారంగి నిందితుడు. ఒడిశాలో హిందువులు క్రిస్టియన్ల మధ్య మత మారణ హోమాన్ని రగిలించిన బజరంగ్ దళ్ నేత. గిరిజనులు తమలో తాము దాడి చేసుకోవడానికి క్రిస్టియన్లైన గిరిజనులు గూడాలను వదిలి ప్రభుత్వం మిషనరీలు ఏర్పాటు చేసిన శిబిరాల్లో ఏళ్ల తరబడి మగ్గిపోవాల్సిన దుస్థితి రావడానికి ప్రధాన కారకుల్లో ఒకరు. ఆ సమయంలో లూటీలు, దహనాలు, నన్పై నడి రోడ్డుపై అత్యాచారం సహా ఎన్నో అరాచకాలు జరిగాయి. ఆ మత విభజనను ఇప్పటికీ పెంచి పోషిస్తూ ఒడిశా మోదీగా బీజేపీ శ్రేణులతో పిలిపించుకుంటున్న అతి సామాన్యుడు అరవై నాలుగేళ్ల ప్రతాప్ చంద్ర సారంగి. ఒడిశాలోని బాలసోర్కు చెందిన ఆయన ఆ నియోజకవర్గ ఎంపీగా నామినేషన్ వేసినప్పుడు అఫిడవిట్లో ఏడు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్టు పేర్కొన్నారు. నేర స్వభావంతో బెదిరింపులకు పాల్పడ్డం, అల్లర్లు, మతం, జాతి, కులం తదితర అంశాల ఆధారంగా వివిధ వర్గాల ప్రజల మధ్య శత్రుత్వాన్ని ప్రోత్సహించడం, దోపిడీ తదితర అంశాలపై ఈ కేసులున్నాయి.
ఈ కేసులు అధికారంలో ఉన్న పార్టీ కక్ష సాధింపు కోసం పెట్టినవి కావు. బీజేపీ సంకీర్ణ భాగస్వామిగా ఉన్న బీజేడీ ప్రభుత్వం ఒడిశాలో అధికారంలో ఉన్నప్పుడే ఈ కేసులు దాఖలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరిలో బజరంగ్ దళ్ ఒడిశా రాష్ట్ర అధ్యక్షుడిగా సారంగి బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడే ఆస్ట్రేలియన్ మిషనరీకి చెందిన గ్రాహం స్టెయిన్స్, ఆయన ఏడేళ్ల పదకొండేళ్ల ఇద్దరు కొడుకులు కియోంజార్ పరిధిలోని మనోహర్పూర్లోని వాహనంలో నిద్రిస్తూ ఉండగా బజరంగ్ దళ్ కార్యకర్తలు సజీవ దహనం చేశారు. పిల్లలు తప్పించుకుని పారిపోతున్నా వదలకుండా అతి క్రూరంగా మంటల్లోకి నెట్టి కాల్చేశారు. గిరిజనులను అక్రమంగా మతం మార్చుతున్నారంటూ క్రిస్టియన్ మిషనరీలకు వ్యతిరేకంగా సారంగి నేతృత్వంలోని బజరంగ్ దళ్, బీజేపీ ఉధృతంగా ప్రచారం నిర్వహించాయి. స్టెయిన్స్, ఆయన ఇద్దరు పిల్లల హత్య జరిగిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరిలో రెడిఫ్కిచ్చిన ఇంటర్వ్యూలో సారంగి క్రిస్టియన్లపై విషం గక్కారు. ఒడిశాలో క్రిస్టియన్ల సంఖ్య పెరిగిపోతుందని, మిషనరీలు బలవంతంగా మతమార్పిడి చేస్తున్నాయని ఆరోపించారు. క్రిస్టియన్ మిషనరీలను సాధారణీకరించి కొన్ని మినహాయింపులిచ్చారు. ఇడియట్స్ అంటూ పరుష పదజాలంతో దూషించారు. ఆర్ఎస్ఎస్కు అనుబంధమైన హిందూ అతివాద గ్రూప్ బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ రెండు వేల రెండులో సారంగి అరెస్టయ్యారు. ఆయనపై అల్లర్లు, దహనం, దాడి, ప్రభుత్వ ఆస్తి నష్టం కేసులను ఒడిశా పోలీసులు నమోదు చేశారు. ఒడిశా అసెంబ్లీ భవనంపై బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, దుర్గవాణికి చెందిన ఐదు వందల మంది ఆయుధాలతో దాడి చేశారు. అయోధ్యలో రామాలయం కట్టాలి అన్న డిమాండ్తో ఒడిశా అసెంబ్లీ భవనంపై దాడికి సారంగి నేతృత్వం వహించారు అంటే ఆయన ఆంతర్యమేంటో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ వచ్చేలోగా సారంగి తన అనుచరులతో అసెంబ్లీలోకి దూసుకెళ్లి సెక్యూరిటీని చావుబాది విధ్వంసం సృష్టించారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మతోన్మాదాన్ని పెంచి పోషించి ఆయన రాజకీయంగా ఎదిగారు. తొలిసారి ఎంపీగా ఎన్నికవగానే మోదీ ఆయనకు మంత్రివర్గంలో స్థానమిచ్చారు. అతివాద గ్రూపునకు నేతృత్వం వహించిన ఆయనంటే మోదీకి వల్లమాలిన అభిమానమని, ఒడిశా వచ్చిన ప్రతిసారి ఆయనను కలుసుకునేవారు అని బీజేపీ శ్రేణులే చెబుతున్నాయి. దేశానికి సేవ చేసేందుకు రాజకీయాలు వేదికల్లాంటివి అని చెప్పే నరేంద్ర మోదీ ఇలాంటి మతోన్మాదులకు సీట్లిచ్చి కేంద్ర మంత్రులుగా ప్రమోషన్ ఇచ్చి ఏం సాధించాలనుకుంటున్నారు? భిన్నత్వంలో ఏకత్వంగా చెప్పుకునే భారతదేశాన్ని పూర్తిస్థాయి హిందూ దేశంగా మార్చేయాలనుకుంటున్నారా? మత మారణ హోమాన్ని మరింతగా రాజేయాలనుకుంటున్నారా? ఇదే వాస్తవమైతే భవిష్యత్తులో మన దేశం ఏమైపోతుంది? ఈ మాటలు ఎవరో ఒకరిద్దరు కాదు, ఎన్నో పత్రికలు, ఎందరో ప్రజలు, మరెందరో రాజకీయ విశ్లేషకుల నుంచి వచ్చిన మాటలు. సారంగి విషయంలో నెటిజన్లు తప్పు చేశారని బీబీసీ వరల్డ్ కూడా పేర్కొంది. అయినా తోటి మనిషిని కనీసం మనిషిగా చూడలేని మనిషి నిజాయితీ ఎవరికి ఉపయోగం? వారి వల్ల దేశానికేం ప్రయోజనం?
ప్రతాప్ సారంగి ఎపిసోడ్ నెటిజన్లకు ఒక సీరియస్ కేస్ స్టడీ అనే చెప్పాలి. ఒడిశా దాటి బయట ప్రపంచానికి తెలియని ఈ వ్యక్తి కేవలం ఇరవై నాలుగు గంటల్లో భారత సోషల్ మీడియా హీరో అయిపోయాడు. అదిగో తోక అంటే అది నాగుపామే, మేం చూశాం అని ప్రచారం చేసే తొందరపాటుతనం మన దేశంలో సామాజిక మీడియాపైన ప్రభావం చూపుతోంది. మన దేశంలో యాభై శాతానికి పైగా ఇరవై ఐదు సంవత్సరాల లోపువారే. అంతేకాదు, అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదేళ్ల లోపువారే. పెరుగుతున్న ఇంటర్నెట్, మొబైల్ వాడకం, ఇంటర్నెట్ డేటా రేట్లు భారీగా తగ్గడం వంటి పరిణామాలు మన జీవితంలో సోషల్ మీడియాను ఒక భాగం చేశాయి. మన యువతరం సమయానికి తిండి తినటమైనా మానేస్తారేమో కానీ వాట్సాప్, ఫేస్బుక్, టిక్టాక్ వంటి సోషల్ మీడియా వేదికలను మాత్రం మర్చిపోరు. మన యువతకు ఉండే ఖాళీ సమయం, ఆ సమయాన్ని సమర్థవంతంగా వాడుకోలేకపోవటం కూడా సామాజిక మీడియా వాడకాన్ని ఒక వ్యసనంగా మార్చింది. ఇదే మన రాజకీయ పార్టీలకు వరమవుతోంది. ఇతర మీడియాలతో పోలిస్తే సామాజిక మీడియాలో ప్రచారం సులభం. అతి తక్కువ ఖర్చుతో కోట్ల మందికి సమాచారం చేర్చొచ్చు. దీంతో ఎవరు బాగా ప్రచారం చేయగలిగితే వాడే కింగ్ అవుతున్నాడు. వాస్తవాలతో పనిలేదు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే అదే నిజమైపోతుంది అన్న చందంగా రాజకీయ పార్టీలు తమ అబద్ధాలను పదే పదే ప్రచారం చేయటానికి సామాజిక మీడియా ఒక బ్రహ్మాస్త్రమైంది. ఇవే వ్యూహాలు సారంగిని ఓవర్ నైట్ సోషల్ మీడియా హీరోను చేశాయి. ఈ ప్రక్రియలో సాంప్రదాయ మీడియా కూడా కీలక పాత్ర పోషించింది. కొంతమంది జాతీయ స్థాయి సీనియర్ జర్నలిస్టులు తమ ట్విట్టర్ అకౌంట్లలో వాస్తవాలను మరుగున పెట్టి సారంగిని ఒడిశా మోదీ అంటారు అని, ప్రధాని నరేంద్ర మోదీ ఒడిశా వెళితే ఈ ఒడిశా మోదీని కలవకుండా రారు అని ప్రచారం చేశారు. ఈ విషయాలు తెలిపిన ఈ సీనియర్ పాత్రికేయులు సారంగి మీద ఉన్న క్రిమినల్ కేసుల గురించి మాత్రం ప్రస్తావించలేదు. అయితే ఈ విషయాన్ని అంతర్జాతీయ మీడియా మాత్రం వదిలిపెట్టలేదు. బీబీసీ, హఫింగ్టన్ పోస్ట్ వంటి పత్రికలు సారంగి గతం గురించి, అతనిపై ఉన్న కేసుల గురించి అన్ని వివరాలు ప్రచురించాయి.